janagam జిల్లాలో జరుగుతున్న దీక్ష దీక్ష telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ ఆదేశానుసారం నాలుగు తారీఖు నాడు hyderabad లో పెట్టడం జరిగింది. ఏడు తారీఖు నాడు కరీంనగర్లో పెట్టడం జరిగింది. మరియు పది తారీఖు నాడు నల్గొండలో పెట్టడం జరిగింది. ఈరోజు janagam జిల్లాలో దీక్ష పెట్టడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారులకు ఉద్యమకారులకు మేనిఫెస్టోలో పెట్టిండ్రో అది పెట్టే వరకు కూడా వివిధ జిల్లాలలో ముప్పై మూడు జిల్లాలలో దీక్షలు ప్రారంభించడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ బడ్జెట్ అసెంబ్లీలో telangana ఉద్యమకారుల మేనిఫెస్టోలు పెట్టింది, పెట్టాలని మనవి చేస్తున్నాం. జై telangana.
రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ అన్న కొండస్వామి అన్నను సాదరంగా ఆహ్వానిస్తూ దీక్షా శిబిరాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఈరోజు మన janagam జిల్లా ప్రాంతంలో అందరూ ఇక్కడ రిలే నిరాహార దీక్ష చేస్తున్నందుకు సంతోషము. మనకు telangana కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా మనకు మన యొక్క షరతులు రెండు వందల యాభై గజాల జాగా కానీ పెన్షన్ కానీ వచ్చే వరకు ఈ నిరా నిరాహార దీక్షలు కొనసాగుతాయి. ఒకవేళ మనకు అతి తొందరలో వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు యాక్షన్ తీసుకోకుంటే మాత్రము మార్చిలో పెద్ద ఎత్తున ధర్నా చేస్తాము. ఒకవేళ వాళ్ళు యాక్షన్ తీసుకొని మన యొక్క మన ఎలిజిబిలిటీ శాంక్షన్ చేస్తే మాత్రము సంబరాలు చేస్తాము రేవంత్ రెడ్డి గారిని పిలిచి. We request the honourable chief minister Revanth Reddy గారు, మీరు ఉద్యమకారులు ఉద్యమకారుల కుటుంబాల తరఫునే వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ తో గెలిచారు సార్. ఈ please kindly note this point. మీరు ఓన్లీ వన్ పాయింట్ పర్సెంట్ తో గెలిచారు ఉద్యమకారులు ఉద్యమకారుల కుటుంబాల తరఫునే. మీరు ఉద్యమకారులు నిర్లక్ష్యం చేస్తే మాత్రము ఇక మీ ముందు మాత్రము మీకు ఫ్యూచర్ మనుగడ ఉండదని విన్నవిస్తున్నాం. జై telangana.
జై telangana.
telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ, అదేవిధంగా janagam ఇక్కడ ఉన్న కమిటీ చైర్మన్, కమిటీ నాయకులు, సీనియర్ నాయకులు, ఉద్యమకారులు, ఉద్యమ ఫోరం నాయకు నాయకులకు నా పాదాభివందనాలు. అమ్మ, మనకు రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు మనకు అతి త్వరలోనే మనము మేనిఫెస్టో పెట్టేయడం జరిగింది. అదే విధంగా మంత్రులు వెంబడి చాలా మంది మంత్రులను రెగ్యులర్ గా కలవడం జరుగుతుంది. కలిసి వాళ్ళ వెనుకబడి పడి మనము మొన్న అసెంబ్లీకి పొన్నం ప్రభాకర్ పిలిచి అధ్యక్షులు అధ్యక్షులు గౌడ్ సాబ్ పిలిపించి ఆయనతో మాట్లాడి అదే దినం సేమ్ డే మనకు అసెంబ్లీలో వాయిస్ వాయిస్ మాట్లాడారు. విధానసభలో పొన్నం ప్రభాకర్ కానీ, మహేష్ గౌడ్ గారు కానీ, అలాగే స్పీకర్ కూడా మాట్లాడి మనకు అనుకూలంగా స్పందించారు. నేను అనుకుంటాను తొందరలో మనం వాళ్ళు పెట్టిన డిమాండ్స్ నెరవేరుస్తారని. మనకు ఒకవేళ ఆలస్యం చేస్తే మాత్రం మనం ఆగేది లేదు. ఇది మనము దీక్ష నాలుగో తారీఖు మొదలు పెట్టాము అల్వాల్లో, ఇది కంటిన్యూ జరుగు మనకు ఇంప్లిమెంట్ చేసే వరకు ఈ దీక్ష కొనసాగుతూనే ఉంటుంది. అప్పటి వరకు ఇది ఆగే ఆగకపోతే ఇంకా పెద్ద ఎత్తున బహిరంగ సభ కూడా పెడదామని అంతా అంతా పోవాల్సిందే అవసరం లేదనుకుంటాను. వాళ్ళు చేసేస్తారు అనుకుంటాను. ఈ మధ్య మనకు ఈ వన్ మంత్ టూ మంత్స్ లోపల మనకు బోర్డు ఏర్పాటు చేస్తారు అనుకుంటాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఇక్కడ పెద్దలకు, మన కమిటీ నాయకులకు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
జై telangana, జై జై telangana. ఈరోజు ఇక్కడ జనగాంలో ఈ దీక్ష జరగడం మొదలైంది. నాలుగో తారీఖున అల్వాల్ నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా మొత్తం ముప్పై మూడు జిల్లాలు దీక్ష జరుగుతుంది. ఈ దీక్ష ఉద్దేశం ఏంటంటే మనకు ఇచ్చిన హామీలు ఆరు గ్యారంటీలు ఒక గ్యారంటీ మనది, అది మూడు రెండు వందల యాభై గజాలు, ఇరవై ఐదు వేల పెన్షన్, గుర్తింపు కార్డు, హాస్పిటల్, ఇవన్నీ జరగకపోతే ఇప్పుడు దగ్గరలో ఉన్నది జరగకపోతే మాత్రం మహాధరణ చేయడం అనుకు డిసైడ్ చేసింది రాష్ట్ర కమిటీ డాక్టర్ cheemasrinivasrao ఆధ్వర్యంలో. తప్పకుండా వాళ్ళని చేయాలని కోరుకుంటూ మనం ఇంత తొందరగా సంబరం జరుపుకుందామని ఆశిస్తూ జై telangana.
జై telangana, జోహార్ telangana అమరవీరులకు. ఇక్కడ ఉద్యమాల janagam దగ్గరికి, ఇక్కడ దీక్ష శిబిరం దగ్గరికి ఇక్కడ చేశాం మనము. ఎందుకంటే ఇక్కడ దీక్ష చేస్తున్న ఉద్యమకారులందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తూ,
మన రేవంత్ రెడ్డి గారు పెట్టిన మేనిఫెస్టోలో ఇంకా రెండు సంవత్సరాలైనా అమలు చేస్తలేడు. కాబట్టి వారికి మేల్కొల్పుగా మనము ఈ ప్రతి జిల్లాలో మనము దీక్షా శిబిరాలు నిర్వహించడం జరుగుతుంది. మొన్న అల్వాలో, కరీంనగర్లో మరియు మొన్న నల్గొండలో చేశాము. ఈ రోజు జనగామలో చేస్తున్నాము. కావున మనము మన కోరికలన్నీ ఇచ్చేసే వరకు ఈ దీక్షలు కొనసాగుతూనే ఉంటాయి. ఎందుకంటే మనము ప్రభుత్వం దగ్గర బిచ్చం అడుగుతలేము. ఎందుకంటే ప్రభుత్వము మనకు మేనిఫెస్టోలో పెట్టింది, పెట్టిన దాన్ని ఇప్పుడు రెండు సంవత్సరాలు దాటిపోయింది. ఇంకా రెండు సంవత్సరాలు అయితే ఆ పుణ్యకాలం కూడా గడిచిపోతుంది. కావున ఈ రెండు ఈ రెండు సంవత్సరాలు ఉద్యమకారులు ఏదో విధంగా ఆ మేనిఫెస్టోలో పెట్టిన హామీలను నెరవేర్చాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు జై telangana.
అమరవీరులకి జోహార్లు అర్పించుకుంటూ ఉద్యమాల గడ్డ, పోరాటాల గడ్డ చాకల ఎల్లమ్మ గారు, దొడ్డి కొమరయ్య గారు, సర్వాయి పాపన్న గారు, ఇందాక ఇట్లా అనేక మంది మహానాయకులు కట్టినటువంటి గడ్డ జనగామలో telangana ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ఈ దీక్ష చేస్తున్నటువంటి జనగామ జిల్లా ఉద్యమకారులకి, అదేవిధంగా ఉమ్మడి జిల్లా చైర్మన్ రజనీకాంత్ అన్న గారికి, అదేవిధంగా జనగామ జిల్లా నాయకులందరూ ఆనందం అన్న గారు, ఉద్యోగ రాజన్న గారు, బాలకృష్ణ గారు, ఈగం శ్రీనివాస్ గారు, నాగరాజు గారు, మల్లికాంబ గారు, గడ్డం కవిత గారు, గంగా భవాని గారు, రమేష్ గౌడ్ గారు, మన రాములు నాయక్ దేవసింగ్ గారు, దండయ్య గారు, పొన్నయ్య సోమయ్య గారు, మన రాష్ట్ర సభ్యులు అది మన ప్రధాన కార్యదర్శి సురేందర్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా దయానంద్ అన్న గారు, జగన్ యాదవ్, పుట్నాల కృష్ణ అన్న గారు, సంజయ్ రెడ్డి గారు, జయ గారు, ఇంకా మహిళలు వంటల మల్లక్క గారు, ఇంకెవరైనా పేర్లు మెలిస్తే ఆ పొడిశెట్టి గణేష్ అన్న గారు, కళాకారుల విభాగం అన్నగారు, ఆకలి సాంబార్ అన్న రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఇంకా అందరికీ వనమా వెంకటేశ్వర గారు, గంగభవనక్క, రాజేంద్ర అన్న, వెంకన్న వెంకన్న అందరు కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలుసుకున్న మిత్రులారా, ఈరోజు ఈ దీక్ష ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలని అమలు వెంటనే రేవంత్ రెడ్డి గారు ప్రారంభించాలని మనము ముప్పై మూడు జిల్లాల్లో దీక్షలు పెట్టాం. ఇది నాలుగో జిల్లా, అంటే నాలుగో జిల్లాలో ఈ రోజు జనగామలో పెట్టాం. మొట్టమొదటిగా రాష్ట్ర కమిటీ తరఫున ఆల్వాలో పెట్టడం జరిగింది, రెండో రోజు కరీంనగర్ జిల్లాలో పెట్టడం జరిగింది, శనివారం సూర్యాపేట నల్గొండ జిల్లాలో పెట్టడం జరిగింది. ఈ రోజు జనగాం జిల్లా, వచ్చే శనివారం మానుకోట మహబూబాబాద్ జిల్లాలో చేస్తున్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఇచ్చిన హామీనే మేము అడుగుతున్నాం. ఈరోజు డిసెంబర్ ఏడు తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చి మూడు సంవత్సరాలు అయిపోతుంది, రెండు సంవత్సరాలు అయిపోయి మూడు సంవత్సరాలు పడింది. మరి ఇప్పటికి కూడా ప్రభుత్వం ద్వారా ఒక స్పష్టమైన ప్రకటన రాలేదు. మొన్న అసెంబ్లీలో కూడా మన ఉద్యమకారుల ఫోరం పోయి కలిస్తే బీజేపీ పక్ష నాయకుడు మాట్లాడటం జరిగింది, మహేశ్వర్ రెడ్డి గారు. అదేవిధంగా పిసిసి అధ్యక్షుడు కూడా మహేష్ కుమార్ గౌడ్ గారు మాట్లాడటం జరిగింది. తుంగతుర్తి ఎమ్మెల్యే ఆయన మందుల శామ్యూల్ గారు మాట్లాడటం జరిగింది. ఇట్లా అనేక మంది మాట్లాడారు. మరి రేవంత్ రెడ్డి గారు ఒక ప్రకటన చేస్తారని ఆశించినాం, కానీ ప్రకటన రాలేదు. అయితే ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం, మీరు పదే పదే ఇరవై సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి ఉంటా అంటున్నారు, కానీ ఒకటి మీరు వాస్తవం తెలుసుకోవాలి. ఇది రేవంత్ రెడ్డి గారిని రాజకీయంగా విమర్శించడం కోసం కాదు. మీరు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలంటే telangana ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని నెరవేర్చకపోతే మీరు మళ్ళీ ముఖ్యమంత్రి కాలేరు. ఆ రోజు కేసీఆర్ గారు కూడా ఉద్యమ నాయకుడు ఇదే విధంగా కేసీఆర్ గారు ఏ పిలుపునిచ్చినా మనందరము దీక్షలు ఏ కార్యక్రమం ఇచ్చినా సాగర హార కానీ, మిలియన్ మార్చ్ కానీ, వంట వార్పు కానీ, రైలు రోకోలు కానీ ఏది చేయమంటే అది చేసినాం. ఇట్లనే ఈరోజు ఉద్యమకారులు కూడా telangana ఉద్యమం ఏ విధంగా చేసినామో అంతకన్నా ఎక్కువ ఉద్యమం చేయడానికి సిద్ధమైనారు. గత ఎనిమిది సంవత్సరాలుగా మన telangana ఉద్యమకారుల ఫోరం చేస్తున్న కృషి ఫలితంగా ఇవాళ అందరం కూడా ఐక్యమైనాం. ఆ రోజు కేసీఆర్ గారిని ఉద్యమ నాయకుడు గుండెలు పెట్టుకొని రెండు సార్లు గెలిపించింది ఇదే ఉద్యమకారులు. రేవంత్ రెడ్డి గారిని గెలిపించింది ఉద్యమకారులు. మరి కేసీఆర్ ఓడించింది ఉద్యమకారులు, రేవంత్ రెడ్డి గారు చేయకపోతే ఓడించేది కూడా ఉద్యమకారులు అనే విషయాన్ని మరవద్దని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు తెలియజేస్తున్నాం. ఎంతో సూచనీయం అంటే ఇవాళ ఉద్యమకారులు చనిపోతే ఈ మధ్యన భువనగిరి పక్కన ఒక నరసింహారెడ్డి అన్న ఒక ఉద్యమకారు చనిపోవడం జరిగింది. వాళ్ళకి దహన సంస్కారాలు చేసుకుందామని కూడా ఆర్థిక పరిస్థితి లేకుండా అయింది. ఈరోజు చాలా మంది ఉద్యమకారులు కుటుంబాలు గడవడం కష్టంగా ఉన్నది, పిల్లలు చదివించుకోవడం కష్టంగా ఉన్నది, ఏమైనా ఆరోగ్య సమస్య వచ్చినా చూపించుకోవడం కష్టంగా ఉంది, చనిపోతే కూడా కష్టంగా ఉన్నది. మరి ఇలా ఉద్యమం చేసి త్యాగాలు చేసి ఆత్మ బలి చేసుకున్నటువంటి ఉద్యమకారులు దీనావస్థలో ఉంటే మరి ఉద్యమ నాయకులు ఆ రోజు ఉన్నటువంటి రాజకీయ పార్టీల సంగతి చూస్తే దయచేసి ఎవరిని విమర్శించడం కోసం కాదు, ఆ రోజు మనతో ఉద్యమాలు చేసిన వాళ్ళు సరిగ్గా స్లిప్పర్స్ లేని వాళ్ళు కూడా ఇలా లక్షల కోట్లు సంపాదించుకున్నారు, వేల కోట్లు సంపాదించుకున్నారు, ఇలా అన్ని రాజకీయ పార్టీ నాయకులు సంపాదించుకున్నారు. మరి ఉద్యమకారుల పరిస్థితి దీనావస్థగా ఉన్నది. ఇలా రాజకీయ పార్టీలు కూడా మనం అందరూ హెచ్చరిక చేయాలి. మా త్యాగాలు వచ్చిన telangana లో, మా యొక్క అమరవీరుల ఫలితంగా వచ్చిన telangana లో రాజభోగాలు మాత్రం రాజకీయ నాయకులు అనుభవిస్తున్నారు, ఉద్యమకారుల గురించి మాట్లాడటం లేదని మనం గట్టిగా హెచ్చరిక చేయాలి. ఈ సందర్భంగా janagam లో ప్రకటిస్తున్నాం, రేవంత్ రెడ్డి గారు ఇమీడియట్ ప్రకటన చేయకపోతే త్వరలోనే మంత్రుల ఇల్లు ముట్టడి ఉంటది, ఎమ్మెల్యేల ఇల్లు ముట్టడి కూడా ఉంటదని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. ఇంకా ఓపిక పట్టుతున్నాం మేము, ఎంతకాలం ఓపిక పట్టాలి? ఇలా రాజకీయ నాయకులకి ఉద్యమకారులు గుర్తుకున్నారు, మీకు ఎలక్షన్లు వచ్చినప్పుడు ఉద్యమకారులు గుర్తుకొస్తారా? కాబట్టి ప్రతి రాజకీయ పార్టీకి హెచ్చరిక చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి గారు మాట్లాడాలి అసెంబ్లీలో.
అదేవిధంగా కావ్య గారు మాట్లాడాలి ఉద్యమకారుల గురించి, బీజేపీ పార్టీ మాట్లాడాలి. ప్రతి రాజకీయ నాయకుడికి ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, మీకు ఓట్లు కావాలంటే telangana ఉద్యమకారుల గురించి మాట్లాడాలి. ఈరోజు ఉద్యమకారుల మనం కొన్ని రోజులు మన జెండాలు పక్కన పెడదాం, మన పార్టీలో పక్కన పెట్టి మన ఉద్యమకారుల జెండా కిందకి వచ్చి అందరం గట్టిగా పోరాటం చేద్దాం. ఈరోజు ప్రభుత్వం మీద ఒత్తిడి పెరుగుతుంది. మనకు వచ్చిన ఇంటర్న్షిప్ ప్రకటన కూడా త్వరలోనే ప్రకటన రాబోతుందని తెలుస్తుంది. అయినా కానీ మనం విశ్రమించవచ్చు. ప్రకటన వచ్చే వరకు ఇదే విధంగా ముందుకు సాగుదాం. ప్రభుత్వం ప్రకటన చేయకపోతే వేలాది మందితో మార్చిలో మనము యాభై వేల మందితోని పెద్ద బహిరంగ సభ పెడదామని ఆలోచిస్తున్నాం. అదేవిధంగా ఒకటే మనందరం ఐక్యంగా ముందుకు సాగాలి. ఇలా మీకు వీలైన వాళ్ళందరినీ కలవండి. మీరు ఏ రాజకీయ పార్టీలు, మనకి రాజకీయ పార్టీలతో సంబంధం లేదు. అది బీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా ఏ పార్టీకి మన అనుబంధం కాదు. కాబట్టి రాజకీయ నాయకుల ఒత్తిడి తీసుకొచ్చు ముందుకు పోదాం. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తున్నాం, మీరు ఇమీడియట్ గా ఒక కమిటీ వేసి ఉద్యమకారులని గుర్తించి గుర్తింపు కార్డులు జారీ చేయమని చెప్తున్నాం. అదేవిధంగా telangana ఉద్యమకారుల సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి పదివేల కోట్ల బడ్జెట్ కేటాయించి చెప్తున్నాం. ఈరోజు రెండు వందల యాభై గజాలు ఇంటి స్థలం, ఇలా janagam జిల్లాలో అసైన్ భూములు అనేక ఉన్నాయి. మరి ఇటువంటి ఇవ్వడానికి ఎటువంటి ప్రాబ్లం లేదు. అదేవిధంగా పెన్షన్ సౌకర్యం కల్పించమని చెప్తున్నాం. సంక్షేమ పథకాల్లో ఇరవై శాతం వాటా ఇవ్వాలని కోరుతున్నాం. అదేవిధంగా ఈ యొక్క రానున్న ఎన్నికల్లో కూడా అన్ని రాజకీయ పార్టీలు ఉద్యమకారులకి మీరు ప్రాధాన్యత ఇవ్వాలి. మేము ఉద్యమకారం గెలిపించుకుంటాం. మీరు ఏ పార్టీ అయినా కానీ మీరు కూడా మన ఉద్యమకారులు కూడా ఒకటి ఆలోచించండి. అది ఏ పార్టీ అయినా కానీ మన ఉద్యమకారికి ఇచ్చిన పార్టీ చూడకుండా మన ఉద్యమకాన్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. కాబట్టి అందరం కూడా ఒకటే చెప్తున్నాం, ఉద్యమకారులని మర్చిపోయిన సందర్భంలో ఎనిమిది సంవత్సరాల క్రితం telangana ఉద్యమకారుల ఫోరాన్ని ఏర్పాటు చేసినాం. ఆ రోజు అందరూ కూడా అనుకున్నారు ఇంకా ఉద్యమకారుల అంశం అయిపోయింది, telangana వచ్చింది, ఇంకెందుకు మనకి ఉద్యమకారుల పదం అవసరం లేదనుకున్నారు. కాదు కాదు, telangana అంటేనే ఉద్యమాల గడ్డ, పోరాటాల గడ్డ. మళ్ళీ మనం ఉద్యమకారులు ఐక్యం చేయాలని మనం ఉద్యమకారుల ఫోరాన్ని ఏర్పాటు చేసి ఎనిమిది సంవత్సరాలుగా నిరంతరం కార్యక్రమాలు చేస్తూ అన్ని రాజకీయ పార్టీల వద్దకు వెళ్తూ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టడంలో ముఖ్య భూమిక పోషించింది మన telangana ఉద్యమకారుల ఫోరం. ఈరోజు అసెంబ్లీలో అన్ని రాజకీయ పార్టీలు మాట్లాడుతున్నాయంటే దానికి ప్రధాన కారణం మన telangana ఉద్యమకారుల ఫోరం. ఇలా ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు కూడా ఉద్యమకారుల ఫోరం విశ్రమించదు. మరి ముఖ్యంగా రజనీకాంత్ అన్న గారు ఇలా ఉమ్మడి జిల్లా చైర్మన్ అయిన తర్వాత దాదాపు వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాలకి, నాలుగు జిల్లాల్లో ఉన్నటువంటి ఐదు జిల్లాలను ఆరు జిల్లాలో అన్ని మండలాల కమిటీలు కూడా వేసుకోవడం జరిగింది. ఇలా వరంగల్ జిల్లా నుండే ఉద్యోగం ఉద్యమం ఉధృతమవుతుంది. ఒకటే చెప్తున్నాం మీకు, వందకి వంద శాతం మన ఉద్యమకారులకి ఇచ్చిన హామీలని నెరవేర్చుకోబోతున్నాం. ఎవరు కూడా అధైర్యపడొద్దు. కాకపోతే చేస్తారని మనం ఇంట్లో కూర్చోవద్దు. ఇలా చాలా మంది telangana ఉద్యమ సమయంలో ఇక్కడ వందలాది మంది, వేలాది మంది రోడ్ల మీదకి వచ్చినాం. కానీ ఇలా ఉద్యమకారుల గురించి మాట్లాడుతుంటే చాలా మంది ఎవరో పోరాటం చేస్తారు, మాకు వస్తాయి కదా, మా మీద కేసులు ఉన్నాయి, మాకు వస్తాయి కదా అనుకుంటారు. అట్లా అనుకుంటే రావు. మన అందరము ఐక్యమైతేనే, మన అందరం కూడా వందలాది మందిగా వచ్చి తరలి వచ్చి ఐక్యమైతేనే ప్రభుత్వం మీద ఒత్తిడి వస్తుంది. అంతేగాని ఇళ్లలో కూర్చొని వాళ్ళు ఎవరో పని చేస్తారు, లేదా ఆనందాన్ని పని చేస్తాడు, రజనీకాంత్ పని చేస్తాడు, మేము ఇంట్లో ఉంటామంటే కాదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఉద్యమకారులు సీరియస్ చెప్పండి, మీరు రావాలి, ఉద్యమకారుల కోసం ఎవరు మాట్లాడినా మీరు ముందుకు రావాలని మన అందరూ కూడా కలుపుకొని ముందుకు వెళ్దాం. దయచేసి janagam జిల్లా నాయకులు కూడా ఒకటే చెప్తున్నాం, దయచేసి నిర్మాణాలు చేయండి. ఇవాళ నిర్మాణం లేకుండా మనం ఏం చేయలేం. కమిటీలు వేయండి. ఈరోజు ఉద్యమకాల ఫోరం నాయకులకు ఒకటే చెప్తున్నాం, ఈరోజు అన్ని పార్టీలలో మనకి ప్రాధాన్యత రావాలంటే మన ఫోరం గట్టిగా చేయండి. మేము మళ్ళీ చెప్తున్నాం, మీరు ఏ పార్టీలు ఉన్నా మేము అండగా ఉంటాం. మేము మీరు బీజేపీలో ఉండండి, కాంగ్రెస్ ఉండండి, బీఆర్ఎస్ ఉండండి, ఏ పార్టీలో ఉన్నా మీకు అండగా ఉంటాం. మీరు నాయకులు నాయకురాలు కావాలంటే ఉద్యమకార ఫోరాన్ని వేదికగా మలుచుకోమని చెప్తున్నాం. ఆ రోజు telangana ఉద్యమ సమయంలో జెండాలు మోసింది మనం, జయ జయాలు కొట్టింది మనం, టెంట్లు వేసింది మనం, జనాలు తీసుకొచ్చింది మనం. కానీ ఎమ్మెల్యేలు మనోళ్ళు కాలే, ఎంపీపీలు మనోళ్ళు కాలే, సర్పంచులు ఉద్యమకారులు కాలేదు, జెడ్పీటీసీలు ఉద్యమకారులు కాలేదు. మరి ఉద్యమకారులు ఎప్పుడు అవుతారు మనకి? ఇలా telangana ఉద్యమకారుల ఫోరం కేవలం ఉద్యమకారుల సంక్షేమం కోసం కాదు, ప్రతి ఉద్యమకారుడు కూడా నాయకుడు కావాలి, నాయకురాలు కావాలి, ప్రజాప్రతినిధులు కావాలి. ఆ విధంగా మన ఉద్యమకారుల ఫోరాన్ని మనం బలోపేతం చేసుకుంటామని కోరుకుంటూ మీ అందరు కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ఇదే స్పిరిట్ తో మనం ముందుకు సాగుతాం. త్వరలోనే శుభవార్త కూడా ఇంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరు కూడా అమలు చేయాలి. ఉద్యమకారులకి ఇచ్చిన హామీలను ఉద్యమకారులకి ఇచ్చిన హామీలను వెంటనే ఏర్పాటు చేయాలి. telangana ఉద్యమకారుల సంక్షేమ బోర్డుని వెంటనే ఏర్పాటు చేయాలి. telangana ఉద్యమకారుల సంక్షేమ బోర్డుని వెంటనే. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. జోహార్ telangana మన వీరులకు, జోహార్ telangana మన వీరులకు, జోహార్ దొడ్డి కొమరయ్య గారికి, జోహార్ చాకలి ఐలమ్మ గారికి, జోహార్ సర్వాయి పాపన్న గారికి. జై telangana.
కల్పించ ఇరవై ఐదు వేల పెన్షన్ సౌకర్యాన్ని వెంటనే, జార్ఖండ్ తరహాలో ప్రతి నెల ఇరవై ఐదు వేల పెన్షన్ సౌకర్యాన్ని వెంటనే. జై telangana. janagam ఉద్యమకారుల ఐక్యత, ఉమ్మడి వరంగల్ జిల్లా ఉద్యమకారుల ఐక్యత, సీమశీలన్న నాయకత్వం. జై telangana.